మొదటగా ఇంతకుముందు ఒక ప్రపోజల్ వచ్చింది. mahabubnagar జిల్లాలో జరిగిన ఆ ఇథనాల్ వ్యతిరేకంగా జరిగే పోరాటం, ఆ పోరాటంలో పాల్గొన్న వాళ్లతో హైదరాబాదులో కూడా ఒక సభ జరిగితే బాగుంటుందని ఒక ప్రపోజల్ వచ్చింది. నేను దాన్ని సంపూర్ణంగా దాన్ని సపోర్ట్ చేస్తూ అటువంటిది జరగవలసిన అవసరం ఒకటి ఉంది అనేది నేను ఫీల్ అవుతున్నా. తర్వాత వ్యక్తిగతంగా, తర్వాత విద్యా పరిరక్షణ కమిటీ, తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున అక్కడ ఉండే అక్కడ జరుగుతున్న పోరాటాలకు, అక్కడ ఎదుర్కొంటున్న నిర్బంధం, యాక్చువల్గా నేను ఒకసారి రెండు సార్లు ఆ మీటింగ్లో కూడా వెళ్ళాను. అక్కడ వెళ్ళినప్పుడు అప్పుడే మొదలవుతుంది, అక్కడ మరికెల దగ్గరనే ఇక్కడ మీటింగ్ అన్నప్పుడు ఒకసారి పిలిచారు. సో కాబట్టి మిత్రులారా, ఒక రెండు మాటలు మనకి అఫ్కోర్స్ వెనుకబాటుతనం అంటే ప్రజల వెనుకబాటుతనమే, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, మిగతా ఏ విషయాలైనా కావచ్చు. ఆ రకంగా నీటిపారుదల విషయంలో నాకు పెద్ద అవగాహన ఏమి లేదు, ప్రాజెక్టులు బ్యారేజీల మీద ఏం లేదు. కానీ నేను మాది ఒక చిన్న రైతు కుటుంబం కాబట్టి నాకు నీళ్ళ యొక్క ప్రాధాన్యత బాగా చిన్నప్పటి నుంచే. ఎందుకంటే మేము అప్పుడు మాది కూడా అక్కడ డ్రై ల్యాండే, అక్కడ మూట కొట్టినప్పుడు ఆ బావిలో నీళ్ళంతా ఒక్క రోజంతా కాలువ పారటానికే పోయేది. ఎందుకంటే నేను మూట నేను కూడా మూట కొట్టేవాడిని. అంటే ఆ పొలం దాకా పోవటానికే ఒకటి రెండు రోజులు తీసుకునేది. అంటే నీళ్ళ ప్రాధాన్యత ఎంత అనేది నాకు తెలుసు. కాబట్టి మిత్రులారా, mahabubnagar చరిత్ర కొంచెం వేరుగా ఉన్నట్టుంది, నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అక్కడున్న వలసలు ఏదో ఒక లిబరలైజేషన్ పాలసీతోనో గ్లోబలైజేషన్ పాలసీతోనో వచ్చిన వలసలు కాదని అర్థమవుతుంది. అక్కడ ముందు నుంచి పర్టికులర్గా ఈ సాగునీటి సమస్య ఒకటి ఉంది కాబట్టి ఎప్పటి నుంచో ఆ సమస్య ఉంది. ప్రాజెక్టులు కట్టిన పాలమూరు లేబర్కి అక్కడ అక్కడ ఉండే భూములకి సాగునీరు లేదనేది ఒకటి మనకు స్పష్టంగా తెలుస్తున్నది. అందులో భాగంగానే వలసలు వచ్చినాయి. సరే, వలస వలసల తర్వాత ఇంతకుముందు అనుకున్నట్టు విద్యారంగం అభివృద్ధి గురించి కూడా మనం కొంత సీరియస్గా ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఇంతకుముందు అన్నట్టు నాలుగు అక్షరాలు తెలిసిన మనం ఎలాగైతే మిగతా వాళ్ళ కోసం పోరాడుతున్నామో అదే నాలుగు అక్షరాలు ప్రజలకు నేర్పినప్పుడు దీనిలో వందలు వేలు పుడతారు.
అందుకోసమే పూలే లాంటి వాళ్ళు అదే విముక్తి అని ఒక మాట చెప్పి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. నేను కూడా ఒకసారి విద్యా పరిరక్షణ కమిటీ తరఫున అక్కడ భూత్పూర్ దగ్గరనే అక్కడ ఒక ఊరికి వెళ్తే అక్కడ ఆ స్కూల్లో అక్కడ ఆ గ్రౌండ్ మీద ఒక రెండు సంవత్సరాల పాపను ఆడ కూర్చో ఆడ పడుకోబెట్టారు. ఎనిమిది సంవత్సరాల పాప ఆమెకి ఆ డబ్బా పాలు ఇచ్చి తాగిస్తున్నారు. నేను ఆడికి పోయి ఒకటి ఒకటి టీచర్ ఉంది అక్కడ, ఏంటి మేడం ఇంత చిన్న పాపని ఇక్కడ పడుకోబెట్టారు ఏంటి అని అడిగాను. అంటే ఏమున్నది సార్, వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ లేరన్నారు. అంటే ఎక్కడికి పోయినరు అని అంటే బెంగళూరులో పనికి వెళ్ళారు, మరి తీసుకుపోవచ్చు కదా, ఇక్కడ చూసే యాక్చువల్గా చూసేవాళ్ళు ఎవరు లేరు. ఆ ఎనిమిది సంవత్సరాల పాప వాళ్ళ సిస్టర్ ఆ రెండు సంవత్సరాల పాప, ఆమె ఏదో మూడో తరగతిలో ఏదో ఉంది. వీళ్ళు సార్ ఇక్కడనే మధ్యాహ్న భోజనం చేస్తారు, ఇంటికి పోతారు, పక్కింటి వాళ్ళు ఎవరన్నా సహాయం చేస్తే వండుకుంటారు తప్ప వాళ్ళకి వేరే ఏం లేదు. మరి బెంగళూరుకి ఎందుకు తీసుకుపోలేదంటే అక్కడికి తీసుకుపోయారట. తీసుకుపోతే వాళ్ళు పనులు చేసే కాడ ఆ దుమ్ము ధూళి వచ్చి బాగా జ్వరం వచ్చి బాగా ఆరోగ్యం చెడిపోతే మళ్ళీ తీసుకొచ్చారు సార్ అని. అంటే వలసల వలన పిల్లల పరిరక్షణ విద్యా రంగమే కాదు, వల వలసల వలన ఈ పిల్లల పరిరక్షణ ఎంత ఘోరమైందో మనకు తెలుస్తుంది. దాంతోపాటు సరే విద్య, ఇక విద్యారంగంలో అసమానతలకు సంబంధించి ఇంతకుముందు చెప్పారు. ఏది తీసుకున్నాడు, ఏ క్రైటీరియా తీసుకున్నా కూడా ఇప్పటికీ ఒక రిపోర్ట్ ప్రకారం, ఒక సోర్స్ ప్రకారం మహబూబ్ నగర్లో ఉన్న జిల్లాలే లాస్ట్ జిల్లా. మీకు లిటరసీ రేట్ తీసుకున్నా కూడా ఇంతకుముందు చెప్పినట్టు గద్వాల, లేకపోతే వనపర్తి, లేకపోతే నారాయణపేట, లేకపోతే ఇంకా నాగర్ కర్నూలు, ఈ అసమానతలకు బేసిస్ కూడా అఫ్ కోర్స్ ఒక ఈ సాగునీటి ఇటువంటిది ఉంటుంది. కానీ దానితో పాటు ఇవి రెండు అప్పుడప్పుడు ఏంటంటే ఒక రకంగా మ్యూచువల్ డెవలప్మెంట్స్. అక్కడ మరి విద్యారంగం బాగా డెవలప్ అయింది అనుకో, ఆ సమస్యలు ఉండేదా అంటే చెప్పలే, ఉండకపోవచ్చు. అలాగే సాగునీటి రంగం డెవలప్ కాలేదు కాబట్టి విద్యారంగం డెవలప్ కాలేదు. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క తర్వాత ఈ సాగునీటి సమస్య ఒకటే పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగిన పోరాటం తెలంగాణ పోరాటం. ఈ తెలంగాణ పోరాటంలో మరి నిజంగానే నీటి వసతి కోసమే జరిగిందా, సాగునీటి వసతి కోసమే జరిగిందా అనే ఒక అనుమానం కూడా కలుగుతుంది. కొన్ని కొన్ని ప్రొవోకేటింగ్ స్టేట్మెంట్స్ కూడా నేను చేస్తున్నాను. ఎందుకంటే ఏదో సీమాంధ్ర పాలకులు, సీమాంధ్ర వాళ్ళు నీళ్లు తరలించకపోతున్నారు అని పోరాటం జరిగింది, జరగవలసిందే, అది కూడా ఒక చైతన్యం.
కానీ ఆ చైతన్యం అనేది మరి ఎవరు నీళ్లు తరలించకపోయినా మంచిది కాదు అనే స్థాయికి ఎందుకు ఎదగలేదు? ఆ పోరాటంలో ఆ నాయకత్వం, ఆ నాయకత్వాన్ని తెలంగాణ పౌర సమాజం ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. తెలంగాణ పౌర సమాజం చాలా చురుకైన సమాజం అని నేను మొన్న గుంటూరుకు పోతే చెప్తున్నారు వాళ్ళు. అక్కడ ఏది జరిగినా కూడా ప్రజలు గుమిగూడతారు సార్ అని అంటుండ్రు ఒక ఒకరు వచ్చి. ఉంది, కానీ తగినంత స్థాయిలో తగినంత స్థాయిలో లేకపోవడం వలన తెలంగాణ ఉద్యమంలో అది ఒక హయ్యర్ స్టేజ్. అంటే ఆంధ్ర వాళ్ళు తీసుకుపోయినారు అంటే తెలంగాణ వాడు తీసుకుపోవచ్చు అని, పక్క జిల్లాల వాళ్ళు తీసుకుపోవచ్చు అంటే ఒక విలువ, ఒక యూనివర్సల్ వాల్యూగా, ఉద్యమంలో ఒక యూనివర్సల్ వాల్యూగా ఆ నాయకత్వం, ఆ నాయకత్వాన్ని తయారు చేసే పౌర సమాజం ఇక్కడ లేకపోవడం వలన తప్పకుండా నేను ఆశ్చర్యం వేసింది ఆ పాంప్లెట్ చదివినప్పుడు, తెలంగాణ వచ్చినాక ఎక్కువ మోసపోయామని రాసి. నిజమే, అది విద్యారంగంలో కూడా తెలంగాణ వచ్చినాక ఎక్కువ మోసం జరుగుతుంది. అంతకుముందు సరే చైతన్య నారాయణ ఉన్నాడు, వాడిని ఎల్లగొట్టాలి ఎల్లగొట్టాలి అన్నారు. చైతన్య నారాయణకు పోయినాక చైతన్య నారాయణతో పాటు పల్లా రాజేశ్వర రెడ్డి, మల్లారెడ్డి అందరు కలిసి మళ్ళీ దోసుకుంటున్నారు. అంటే ఈ సమస్య ఎట్లయితుందంటే, అంటే ఐడెంటిటీ పాలిటిక్స్లో identity, it is also an identity movement. Identity మూమెంట్లో ఒక ప్రాబ్లం ఏంటంటే దానికి ఒక సార్వజనీన విలువ లేదు, ఒక universalisation, struggle at higher stage అనేది లేకపోవడం అనేది. అందుకే అప్పుడప్పుడు ఈ ఉద్యమాల మీద కూడా మనం ఒక రకమైన విమర్శ, ఒక రకమైన విమర్శనాత్మక చర్చలు పెట్టాలని నేను అయితే ఎలాగైతే ఆర్థిక పోరాటాలలో సాంస్కృతిక సామాజిక అంశాలకు సముచిత స్థానం లేదో ఆ బలహీనతలను ఆసరాగా చేసుకొని వచ్చిన ఐడెంటిటీ మూమెంట్స్ యూనివర్సల్ వాల్యూస్ చేయకుండా ఇవాళ ని- నిజమైన ప్రజా ఉద్యమాలను లేకుండా వాటిని బలహీనపరిచే స్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఒక సమగ్రంగా ఒక ఆర్థిక నమూనాతో పాటు దానికి ఒక సాంస్కృతిక నమూనా, దానికి దానికి ఒక సామాజిక నమూనాలు ఉన్నాయి. ఈ నమూనాలకు అన్నిటికీ వ్యతిరేకంగా ఒక కాంప్రహెన్సివ్ ప్రజా ఉద్యమం జరగాలని, దానికి మీరందరూ ఎలాగ మీరు చేస్తున్నారు, తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీగా ఎప్పుడూ మీ వెంటనే ఉంటుందని మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.